ప్రజలకు మిత్రులకు శ్రేయభిలాషులకు తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ముఖ్యంగా నా ఇంట ఉండి నాతో నడిచే మిత్రులకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ సంవత్సరం మన భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు దివంగంతుల ఐదునందున భారత ప్రభుత్వం ఏడు దినాలు సంతాప దినాలుగా ప్రకటించడం జరిగింది ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున కొత్త సంవత్సరం వేడుకలు జరుపుకునే ఆనా వారీ జరుగుతూ ఉంది ఈ సంవత్సరం ఉంచి మన భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు నీతి నిజాయితీకి మారుపేరు ఆయన భారతదేశ ఆర్థిక అభివృద్దికి ఎంతో కృషి చేసినారు భారతదేశ ప్రభుత్వం ఏడు దినాలు సంతాప దినాలుగా ప్రకటించింది కాబట్టి మనం అందరం కూడా సంపాద సంతాప దినాలలో పాలు విధంగా ఉండాలని తెలుగుదేశం పార్టీ తరపున నేను రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా మా స్నేహితులు సేవలాసులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అందరినీ కోరుకునేది ఏమంటే ప్రతి సంవత్సరం మాదిరిగా నన్ను కలవను కలువ చేదానికి వచ్చే వాళ్ళందరూ ఈ సంవత్సరము ఆ నూతన సంవత్సర వేడుకలకు దూరంగా ఉండాలని నిర్ణయించినాం కాబట్టి అందరూ కూడా భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి సంతాప దినాలు పాటించే విధంగా ఉండాలని వేడుకలకు దూరంగా ఉండాలని నా మాతో కలిసేదానికి రావద్దని మేము కూడా సంతాప దినాల్లో పాల్గొంటున్నామని అందరికీ తెలియజేసుకుంటూ ఈ ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా అందరి ద్వారా మా సేవ లాస్లకద్దరికీ తెలియజేసుకుంటూ వేరే విధంగా భావించకుండా నన్ను శ్రమిస్తారని నన్ను మందిస్తారని